Welcome to Channel5News.
మీ నాన్న పేరు?
ఆర్సీ ఇన్సూరెన్స్.
బండి నెంబర్ ఎంత నీది? నీ బండి నెంబర్ నీకు గుర్తు లేకపోతే, బండి నెంబర్ బండి గుర్తు లేకుండా నా బండి సార్ అంటే
ఆటోనా? అది ఆటోదా? 8214 ఉంది సార్, చూడు సరే సార్.
అది కాదు, అతని నెంబర్, అతని బండి నెంబర్ అతను తెలియకపోతే ఎట్లా ఆటో?
ఎంత నీ బండి నెంబర్ బాబు? 8049? అది కాదు, లైట్.
అదే సెకండ్ వన్.
వచ్చిన వాళ్ళని పంపించడం అవసరం.
తప్పే ఉందిరా.
ఇంకా అనుమానితులు ఎవరు లేరా?
ఏం పని చేస్తావు? నువ్వేం చేస్తావు? అంతా ఇక్కడ ఉండేవాళ్ళేనా? ఎట్లా ఉంటుంది మీ ఏరియా? రాత్రిలో ఎవరైనా గొడవలు చేస్తున్నారా? గంజాయి తాగుతున్నారు ఎవరన్నా? ఎవరన్నా అమ్ముతున్నారా? దొంగతనాలు ఎవరైనా చేస్తున్నారా? రౌడీజం ఎవరైనా చేస్తున్నారా? చెప్పండి. ఏమైనా ఉంటే సీక్రెట్గా మాకు ఫోన్ చేసి చెప్పండి. మీ పేర్లు బయట పెట్టం. సీక్రెట్గా 1 టౌన్ ఎస్ఐ సిఐ కానీ, 2 టౌన్ సిఐ కానీ, నాకు కానీ ఫోన్ చేసి చెప్పండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా లా అండ్ ఆర్డర్కి సంబంధించి మేము ముందుండి ఆ ప్రాబ్లం లేకుండా చేస్తాం. మెయిన్గా ట్రాఫిక్ కూడా, మీరు బండ్లు నడుపుతుంటారు, ట్రాఫిక్ పాటిస్తుంటారా? మందు తాగి బండి నడిపితే 10,000 ఫైన్. పాత బండి అయితే ఇంక బయట రాదు, అటే వెళ్ళిపోతుంది. ఓపెన్ డ్రింకింగ్ ఏడ పడితే ఆడ తాగారనుకోండి, దాన్ని కూడా 2,000 దాకా ఫైన్ పడుతుంది. అర్థమైందా? తాగే వాళ్ళు ఏమంటే మరసంగా తెచ్చి ఇంట్లో తాగి పడుకోండి. తాగి బయట తిరగొద్దండి, టూ వీలర్లో తిరగొద్దండి. ముఖ్యంగా 10 పైన ఎవరు కూడా రోడ్లలో కనబడకండి. 10 పైన రోడ్లలో కనబడి తీసుకుపోయి లోపల వేసేస్తాం, రిమాండ్కి పంపిస్తాం చెప్తున్నా. దొంగల కింద లెక్క 10 పైన కానీ బయట పోతే. ఏమన్నా మెడికల్ ఎమర్జెన్సీ పాడు, ప్రాణం పోతుంది, మందులు కావాలంటే అది ఓకే. మామూలుగా అయితే బయట తిరగొద్దండి ఎవరు కూడా. తర్వాత బండ్లు నడిపేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ వాడండి. అర్థమైందా? మీ సెల్ ఫోన్ ప్రతిదాన్ని కవర్ వేసుకుంటారు. కవర్ వేసుకోకుండా ఎవరైనా ఉండారా సెల్ ఫోను? మళ్ళీ మీ తల కిందకి వేసుకోరు. ఏడ చూసినా సిమెంట్ రోడ్లు, గచ్చు రోడ్లే. టూ వీలర్లో కింద పడినారంటే టపాని టెంకాయ పగిలినట్టు పగిలిపోతుంది తలకాయ, ప్రాణం పోతుంది. అర్థమైందా? ఖచ్చితంగా హెల్మెట్ వాడండి, మీ మంచి కోసం చెప్తున్నాం. ఏమన్నా ప్రాబ్లం అయిందనుకో ఇంటి యజమానికి, ఇంట్లో ఉండే వాళ్ళంతా రోడ్డు మీద పడిపోతారు. అంతేనా? ఇప్పుడు నీకు ఎంతమంది అయింది ఫ్యామిలీలో? ముగ్గురా? నోట్లో ఏదో వేసుకోండి, నోట్లో పెట్టుకున్నా. ఇంట్లో ఎంతమంది? నలుగురు. ఎవరు సంపాదించే వాళ్ళు ఎవరు? ఒక్కడివే. పిల్లలు ఏం చేస్తారు? ఎంతమంది? ఇద్దరు. మళ్ళీ మీ అమ్మ మీ భార్య ఉంటారా? చిన్నపిల్లలు కూడా వెహికల్స్ ఇవ్వద్దండి. చిన్నపిల్లలకి వెహికల్స్ ఇస్తే మైనర్ 18 ఏళ్ళ లోపల పిల్లలకి ఏమైనా జరిగిందంటే వాళ్ళ అమ్మ నాయన మీద కేసు వస్తుంది, వాళ్ళు కూడా ముద్దాయిలు అవుతారు. అర్థమైందా? పిల్లలకంతా టూ వీలర్స్ ఇవ్వద్దండి. అందరికీ నమస్కారం. ఈరోజు మన నెల్లూరు జిల్లా ఎస్పీ మేడం అజితా వేజెండ్ల ఆదేశాల ప్రకారం మన ఆర్టీసీ బస్టాండ్ వెనకనున్న అరుంధతిపాలెంలో కార్డన్ అండ్ సెర్చ్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ సందర్భంగా ఇద్దరు సిఐలు, 2 town CI, Kavali rural CI, ఎస్ఐలు నలుగురు, 50 మంది స్టాఫ్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. దాదాపు 350 ఇల్లు కూడా సెర్చ్ చేయడం జరిగింది. కొత్త వ్యక్తులు ఎవరైనా ఉన్నారా, గంజాయి లాంటి పదార్థాలు, హానికరమైన పదార్థాలు ఏమైనా ఉన్నాయా ఇళ్లలో, ఏమైనా కత్తులు కానీ బాంబులు కానీ లేదా తుపాకులు కానీ అన్లైసెన్స్డ్ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా సెర్చ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఒక 27 మోటార్ సైకిల్స్, వాటికి వ్యాలిడ్ డాక్యుమెంట్స్ లేవు, సరైన పత్రాలు లేవు. రౌడీస్ ఒక ఇద్దరు ఉన్నారు, సస్పెక్ట్స్ ఇద్దరు దొరికారు. వీళ్ళని తీసుకెళ్ళి స్టేషన్లో పెట్టి విచారించి పంపడం జరుగుతుంది. అదే రకంగా అవేర్నెస్ ప్రోగ్రామ్, ట్రాఫిక్ సంబంధించిన అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా వీళ్ళకి చెప్పడం జరిగింది. ట్రాఫిక్ సంబంధించి NDPS act గురించి, గంజాయి యొక్క ప్రభావాల గురించి ఇవంతా కూడా ప్రజలంతా కూడా ఒక దగ్గర చేర్చి వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చేయడం జరిగింది. మన ప్రెస్ వాళ్ళు కూడా బాగా సహకరిస్తున్నారు. ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా వెంటనే ఫోన్ చేసి చెప్తున్నారు. ఇంకా కూడా మన కావాలో ఖచ్చితంగా గంజాయి ఏమాత్రం ఉండకూడదు. మన ప్రెస్ వాళ్ళు కూడా హెల్ప్ చేయండి. ఎలాంటి ఇది ఉన్నా కూడా మాకు వెంటనే తెలియజేయండి. యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కానీ, ఎవరన్నా రౌడీజం చేసేవాళ్ళు కానీ, గుండాలు కానీ, చిల్లరగా ఇబ్బందులు పెట్టేవాళ్ళు కానీ, దొంగలు కానీ, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా వెంటనే మన 1 టౌన్ సిఐ కానీ, 2 టౌన్ సిఐ, కావలి రూరల్ సిఐ రాజేశ్వరరావు మాకు కానీ సీక్రెట్గా ఫోన్ చేసి చెప్పండి. మేము తగు చర్యలు తీసుకుంటాము. అందరికీ మంచి జరగాల, అందరూ శాంతి భద్రతలతో సుఖంగా హ్యాపీగా జీవించాలా.
CC camera.
CC cameras ఇంకొకటి మెయిన్గా పండగలు వస్తున్నాయి, పండగ సీజన్ సంక్రాంతి. ఈ టైంలో ట్రాఫిక్ కూడా బాగుంటుంది. ఈ టైంలో ఎక్కువగా తాగడం, తిరగడం, జలసాలు చేయడం ఇట్లాంటివన్నీ ఏమైనా ఉంటాయేమో, వాళ్ళ మీద కూడా చాలా కఠిన చర్యలు ఉంటాయి. గుళ్ళ దగ్గర వేరే కొంతమంది పేకాటలు ఆడుతున్నారు, సీక్రెట్గా మందు తాగుతున్నారనే సమాచారాలు కూడా వచ్చాయి. ముందుగా చెప్తున్నాను, చాలా తీవ్రంగా ఉంటుంది. వాళ్ళని కానీ మేము పట్టుకున్నామంటే అటువంటి అసాంఘిక కార్యకలాపాలు ఎవరు పాల్గొనకూడదు. గుళ్ళ దగ్గర జాగ్రత్తగా పవిత్రంగా ఉండాలా. శ్రీధర్ డిఎస్పీ కావాలి.